Welcome to Tamuku News. ముందుగా హెడ్లైన్స్. గురువుకు ఘనమైన వీడ్కోలు, గ్రామస్తులు విద్యార్థుల వినూత్న కార్యక్రమం. శంషాబాద్ ఎయిర్పోర్టులో హై అలర్ట్, స్ట్రెయిన్ పై అప్రమత్తంగా ఉన్నాం, డాక్టర్ శ్రీనివాస్. తెలంగాణలో మరో కొత్త మండలం, సీఎం కేసీఆర్ గ్రీన్ సిగ్నల్. తిరుమలలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం. ఢిల్లీలో కొనసాగుతున్న రైతు ఉద్యమం. ఆంధ్రప్రదేశ్ కొత్త సీఎస్గా ఆదిత్యనాథ్ దాస్. వివరాల్లోకి వెళితే, అమ్మ భాష తెలుగును బోధించే గురువుకు ప్రత్యేక గౌరవం ఇచ్చారు మహబూబాబాద్ జిల్లా ప్రజలు. ప్రభుత్వ పాఠశాల తెలుగు ఉపాధ్యాయులు పంజాల సోమనర్సయ్య తన బోధనతో విద్యార్థులతో పాటు గ్రామస్తుల మనసు గెలిచారు. సోమవారం ఉద్యోగ విరమణ పొందారు. మాస్టారికి ఘనమైన వీడ్కోలు ఇవ్వాలనుకున్న గ్రామస్తులు, విద్యార్థులు సోమనర్సయ్య మల్లికాంబ దంపతులను ప్రత్యేక ఎడ్లబండిలో బాజా భజంత్రీలతో పాఠశాల వరకు ఊరేగింపుగా తీసుకొచ్చి ఘనంగా సన్మానించారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో హై అలర్ట్ కొనసాగుతోంది. బ్రిటన్ నుంచి వచ్చే ప్రయాణికులపై తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ నిఘా పెట్టింది. అంతర్జాతీయ విమానాల ద్వారా శంషాబాద్ చేరుకునే ప్రతి ఒక్కరిని అధికారులు స్క్రీనింగ్ చేస్తున్నారు. వాళ్లకు సంబంధించిన ప్రొఫైల్ను పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తున్నారు. కరోనా రెండో దశ ప్రస్తుతం ప్రపంచాన్ని వణికిస్తోంది. భారతదేశంతో పాటు అన్ని దేశాలు అప్రమత్తమయ్యాయి. ముఖ్యంగా భారత్లో కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ కూడా అన్ని విమానాశ్రయాలలో మళ్లీ కరోనా అలర్ట్ను ప్రకటించింది. యూకేలో కొత్త రకం కరోనా వైరస్ స్ట్రెయిన్ వచ్చిన నేపథ్యంలో తెలంగాణలో వ్యాప్తి చెందకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర ప్రజారోగ్య శాఖ సంచాలకులు డాక్టర్ శ్రీనివాస్ తెలిపారు. ఈ మేరకు వైద్య విద్యా సంచాలకులు డాక్టర్ రమేష్ రెడ్డితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. కొత్త రకం వైరస్కు సంబంధించి కేంద్రం ఇప్పటికే పలు సూచనలు చేసిందన్నారు. విదేశాల నుంచి హైదరాబాద్ వస్తున్న వారి విషయంలో అప్రమత్తంగా వ్యవహరిస్తున్నట్లు చెప్పారు. ఈ మేరకు శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అధికారులు అప్రమత్తమయ్యారని శ్రీనివాస్ వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రంలో మరో కొత్త మండలం ఏర్పాటు కానుంది. మెదక్ జిల్లా తూప్రాన్ రెవెన్యూ డివిజన్లో కొత్తగా మూసాయిపేటను మండలంగా ఏర్పాటు చేసేందుకు సీఎం కేసీఆర్ నిర్ణయించారు. ఈ మేరకు అధికారులను ఆదేశించారు. కాగా చేగుంట మండలంలోని మూడు గ్రామాలు, ఎల్దుర్తి మండలంలోని ఆరు గ్రామాలు, మొత్తంగా తొమ్మిది గ్రామాలతో మూసాయిపేట మండలాన్ని ఏర్పాటు చేస్తున్నారు. నూతన మండలం ఏర్పాటుకు సంబంధించిన ఉత్తర్వులు త్వరలోనే జారీ కానున్నాయి. తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆల్వార్ తిరుమంజనం కార్యక్రమాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వైభవంగా నిర్వహించింది. ఈ నెల ఇరవై ఐదున వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టారు.
వేకువజామున సుప్రభాతం, అర్చన సేవల అనంతరం శ్రీవారి మూల విరాట్టును అర్చకులు పట్టు వస్త్రంతో కప్పివేశారు. నాముకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలిపిన పవిత్ర జలంతో ప్రదక్షిణగా వెళ్లి ఈ కార్యక్రమాన్ని ఆరంభించారు. ఆనంద నిలయం, బంగారు వాకిలితో పాటు శ్రీవారి ఆలయంలోని ఉప దేవాలయాలు, ఆలయ ప్రాంగణం, పూజా సామగ్రి తదితర వస్తువులను శుభ్రపరిచారు. స్వామివారికి నైవేద్యం సమర్పించిన అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి భక్తులను స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో రైతులు చేస్తున్న నిరసనలు నేటికి ఇరవై ఏడవ రోజుకు చేరుకున్నాయి. ఉద్యమాన్ని తీవ్రతరం చేసిన రైతాంగం సోమవారం నుంచి నిరాహార దీక్షలు ప్రారంభించారు. దీక్షలు నేడు కూడా కొనసాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ కొత్త సీఎస్గా ఆదిత్యనాథ్ దాస్ నియామకమయ్యారు. డిసెంబర్ ముప్పై ఒకటితో ప్రస్తుత సీఎస్ నీలం సాహ్ని పదవీకాలం ముగియనుంది. సీఎం ప్రిన్సిపల్ అడ్వైజర్గా నీలం సాహ్నిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రేపు ఉదయం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.